ఉంగళ్ పుഴైக்கடை తోటత్తు వావియుள் సెంగழి నీర్ వాయ్ నెగిజెంద అంబల్వాయి కూంబినగాన్. అమ్మా ఇంకా నిద్ర లేవలేదా అంటూ ఈవిడ దగ్గరకు వచ్చారు గోపికలందరూ కూడా. ఆవిడ అలాగ దివ్య అనుసంధానంలో చక్కగా శ్రీకృష్ణ పరమాత్మనే తలుస్తూ మురిసిపోతూ ఉన్నటువంటి గోపిక. ఆవిడ దగ్గరికి వచ్చి అమ్మా తెల్లవారింది అన్నారు. ఆ తెల్లవారడానికి గుర్తులు చెప్పండి అందావిడ. అంటే మీ పెరటి తోటలో ఉన్న బావిలో చక్కటి ఎర్రటి పద్మాలన్నీ వికసించాయి, నల్ల కలువలన్నీ ముకుళించుకుపోయాయి. ఇంతకంటే తెల్లవారడానికి ఏమి గుర్తు నీకు చూపించాలమ్మా అని అడిగారు. అంతేకాదు ఇంకో గుర్తు కూడా చెప్తున్నారు ఆవిడకి. ఉంగళ్ పుഴైக்கடை తోటత్తు వావిயில் செங்கழு நீர் வாய் நெகிழ்ந்தம்பல்வாய் கூம்பினகான் செங்கண் பொறிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். సెంగల్ పొడిక్కూరై వెண்పల్ తవత్తవర్. తవత్తవర్ అంటే తపస్సు చేసినటువంటి తపస్సంపన్నులైనటువంటి మహానుభావులు. వాళ్ళు జేవురు రంగు అంటే కాషాయ రంగు వస్త్రాన్ని కట్టుకుని ఉంటారు. వాళ్ళ యొక్క రూపాన్ని కూడా వర్ణించింది అమ్మ. అంటే అది వారిలో ఉండే త్యాగ గుణానికి నిదర్శనంగా చెప్పడం అన్నమాట. వెణ్పల్ తెల్లటి పలువరుస, పలువరుస తెల్లగా ఉంది అండంలో దురభ్యాసాలు ఉన్న వాళ్ళ యొక్క పలువరుస ఎలాగా వేరు విధంగా ఉంటుందో అలా లేదు. వారి యొక్క ఆ దంత పంక్తి అంతా కూడా సాత్వికాహారం తీసుకోవడం వల్ల తెల్లగా మెరిసిపోతోంది అనేటువంటి విషయాన్ని ఆ తవత్తవర్ తపస్సంపన్నులు అయినటువంటి వారి విషయంలో అమ్మ చక్కగా వర్ణిస్తూ, అంటే యతీశ్వరులు కూడా అందరూ చక్కటి కాషాయాంబర కవచిత గాత్రం అన్నట్లుగా మంచి కాషాయ రంగు కలిగినటువంటి వస్త్రాన్ని కట్టుకొని తెల్లటి పలువరుసతోటి మందస్మిత సుందర వదనార విందులులాగా బయలుదేరి తంగళ్ తిరుక్కోయిల్ సెంగిడివాన్ పోగిన్రార్. వాళ్ళ దగ్గర కుంచెకోల అని ఆలయాలకి తెరవడానికి చూడండి పెద్ద పెద్ద తాళం చెవులు ఉంటాయి. అది పట్టుకొని కోయిల్, ఆ కోవిల యొక్క బీగాలు ఆ తాళాలు తెరవడం కోసం వెళుతున్నారమ్మా వారందరూ. అంటే సుప్రభాత సమయంలో అర్చక బృందం అంతా కూడా ఆలయాన్ని తలుపులు తెరవడం కోసమని తాళము చెవుల గుర్తుని తీసుకుని బయలుదేరుతున్నారు. అక్కడికి ఒకటేమో ఆవిడ తోటలో ఉన్నటువంటి పద్మాలు వికసించడం, కలువలు ముకుళించడం. రెండోది తపోవర్లైనటువంటి మహనీయులందరూ కూడా ఆలయం తెరవడానికి బీగాలు పట్టుకుని వెళ్ళడం అనేటువంటిది. ఇంకా ఈవిడ దగ్గరికి వచ్చారు. ఎంగళై మున్నం వాయి పేసం. ఏ నిన్నేమని చెప్పావు, నేను వస్తానర్రా, మిమ్మల్ని అందరినీ నిద్ర లేపుతానర్రా అని చెప్పి మమ్ము ముందు లేపదనని మానినీమణి ఎంత పని చేసావమ్మా, ఇంకా నువ్వు పడుకొని ఉన్నావా? నంగాయ్ అవునులే, నంగాయ్ పరిపూర్ణురాలువి, ఎజిందిరాయ్ లే, నానాదాయ్ సిగ్గులేనిదానా, నా ఉడయాయ్ నోరున్నదానా, నాలుకున్నదానా. మూడు పిలుపులు పిలుస్తారండి ఈ పాసురంలో. నంగాయ్ అంటారు. అవునులే అమ్మా, నువ్వు చాలా తెలివైన దానివని పైకి అర్థం చెప్పుకుంటాం. కానీ తమిళ భాషలో నంబి అంటే పరిపూర్ణ జ్ఞానం కలిగిన వారు, నంగై అంటే పరిపూర్ణ జ్ఞానం కలిగిన స్త్రీ అనేటువంటి అర్థాలు ఉన్నాయన్నమాట. అందువల్ల అమ్మ నీకు అన్నీ తెలుసు అనేటువంటిది నంగాయి శబ్దం తోటి చెప్తారనమాట. నానాదాయి సిగ్గులేనిదానా అంటారు. ఈ సిగ్గు అంటే అహంకారం అనే అర్థం కూడా ఉంది. ఏమాత్రం అహంకారం లేనిదానా అని. పైకి సిగ్గు లేనిదానా అంటే ఏదో గుమ్మడి పాదుకు కూడా పెద్ద గుమ్మడికాయలకి వాటికి సిగ్గుపడి పైన బూడిద రంగును తెచ్చుకుంటాయని ఏదో సరదాగా చెప్తూ ఉంటారనమాట. అలా కూడా నీకు లేదా అని పైకి మందలించినట్లుగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ నానా అంటే అహంకారం అనే అర్థాన్ని గనుక మనం తీసుకున్నామంటే అహంకారం లేనిదానా, అన్నీ పొగడతలే. నా ఉడయ్యాయ్ నాలుక కలిగిన దానా అంటారు. నాలుక లేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? అంటే అందరికీ నాలుక ఉండడము అది పోతనామాత్యుల వారు చెప్పినట్లుగా హరి కీర్తన చెయ్యనటువంటి నాలుకని దేనితోటో పోలుస్తారు పోతనా.